అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అత్యంత ముఖ్యమైన పండుగలలో వినాయక చవితి ఒకటి. ఈ నెల ఆగస్ట్ 27 బుధవారం నాడు వినాయక చవితి వచ్చింది. బుధవారం అంటేనే గణపతికి ప్రీతికరమైన రోజు. బుధవారంతో వినాయక చవితి కలిసి రావడం చాలా విశేషం. ఇలాంటి అద్భుతమైన రోజు చాలా అరుదుగా వస్తుందని మన వేద పండితులు వివరిస్తున్నారు. అయితే వినాయకుడిని పూజించే భక్తులు తప్పనిసరిగా కొన్ని నియమాలను తెలుసుకోవాలి. అప్పుడు మాత్రమే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభించి వినాయకుని ఆశీర్వాదంతో మీకు మీ కుటుంబానికి భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై గణేష అని కామెంట్ చేయండి. ఆగస్ట్ 27 వినాయక చవితి నాడు మధ్యాహ్నం 11:30 నుండి 1:30 నిమిషాల మధ్యలో వినాయకుడి పూజను ప్రారంభించుకోవాలి. ఈ శుభముహూర్తంలో వినాయకుడిని పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఇక మట్టి గణపతిని పూజిస్తే చాలా మంచిది. అదేవిధంగా ఎరుపు రంగు గణపతిని కానీ పసుపు రంగు గణపతిని కానీ పూజిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే పొరపాటున కూడా నలుపు రంగు గణపతిని ఎంచుకోకండి. మీరు పూజించే గణపతి తొండం ఎడమ వైపుకు తిరిగి ఉండాలి. వినాయకుడి విగ్రహంలో తప్పనిసరిగా ఎలుక వాహనం ఉండాలి. అలాగే గణేశుడి చేతిలో మోదకం తప్పనిసరిగా ఉండాలి. నిలబడి ఉన్న గణపతి విగ్రహాన్ని కాకుండా కూర్చొని ఉన్న గణపతి విగ్రహాన్ని పూజించాలి. అప్పుడు మాత్రమే మీ పూజకు ఫలితం దక్కుతుంది. కాబట్టి గణపతి విగ్రహాన్ని ఎంచుకునే విషయంలో ఈ జాగ్రత్తలను తప్పనిసరిగా తీసుకోండి. ఇక గణపతి పూజలో తప్పనిసరిగా 21 పత్రాలు ఉండాలి. 21 పత్రాలతో గణపతిని పూజించలేని వారు కనీసం 5 పత్రాలు ఉండేలా చూసుకోండి. 5 పత్రాలు కూడా లభించకపోతే ఒక్క మారేడు ఆకును కానీ జిల్లేడు ఆకును కానీ వినాయకుడికి సమర్పిస్తే చాలా మంచి పుణ్యఫలితం దక్కుతుంది. మరీ ముఖ్యంగా గణపతి పూజలో గరిక తప్పనిసరిగా ఉండాలి. 21 గరిక పోచలను వినాయకుడికి సమర్పించి పూజ చేసుకోవాలి. వినాయకుడి మెడలో గరిక మాలను వేస్తే చాలా మంచిది. ఇక ఈ వినాయక చవితి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఆకుపచ్చ రంగు వస్త్రాలను కానీ ఎరుపు రంగు వస్త్రాలను కానీ ధరించి వినాయకుడిని పూజిస్తే మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఇక వినాయక చవితి నాడు పొరపాటున కూడా చంద్రుడిని చూడకూడదు. ఈ వినాయక చవితి రోజున ఎవరైతే చంద్రుడిని చూస్తారో అలాంటి వారికి నిందలు, అవమానాలు ఎదురవుతాయని మన పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి ఇంట్లో వినాయకుడిని పూజించేటప్పుడు పూజలో కొన్ని అక్షింతలను పెట్టుకొని పూజ పూర్తయిన తర్వాత ఆ అక్షింతలను తలపైన వేసుకుంటే చంద్రుడిని చూసినా ఎటువంటి దోషం ఉండదు. కాబట్టి వినాయకుడి పూజలో తప్పనిసరిగా కొన్ని అక్షింతలను సిద్ధం చేసుకోండి. వినాయక చవితి నాడు మీ ఇంటి గుమ్మాన్ని విశేషంగా అలంకరించుకోవాలి. ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. తద్వారా మీ ఇంటి ఐశ్వర్యం పెరుగుతుంది. ఇక ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి. కుటుంబం అంతా కొత్త వస్త్రాలను ధరించి వినాయకుడిని పూజించుకోవాలి. ఇంటి ఈశాన్యంలో గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి గణపతిని పూజించుకోవాలి.
పీఠం పైన ఒక ఎర్రటి వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. అలాగే పసుపుతో గౌరీదేవిని తయారు చేసి వినాయకుని విగ్రహం ముందు పెట్టి గౌరీదేవిని కూడా పూజించాలి. గణపతి పూజలో తప్పనిసరిగా కలశాన్ని ప్రతిష్ఠించాలి. కలశానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి కలశంలో కొన్ని నీళ్లు పోసి పసుపు కుంకుమలు అలాగే అక్షింతలను కూడా వేసి కలశం పైన కొబ్బరికాయను పెట్టి గణపతికి కుడివైపున కలశాన్ని ప్రతిష్ఠించుకోవాలి. ఎర్ర మందార పూలు అలాగే ఎర్ర గులాబీ పూలంటే గణపతికి చాలా ఇష్టమైన పూలు. కాబట్టి ఈ వినాయక చవితి నాడు ఎర్ర మందారాలతో కానీ ఎర్ర గులాబీ పూలతో కానీ గణపతిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అదేవిధంగా స్వచ్ఛమైన కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. ఈ వినాయక చవితి నాడు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. మట్టి కుందుల్లో కానీ వెండి ప్రమిదల్లో కానీ దీపారాధన చేస్తే ఇంకా మంచి ఫలితం దక్కుతుంది. ఇక నైవేద్యాల విషయానికి వస్తే గణపతి పూజలో తప్పనిసరిగా 5 రకాల నైవేద్యాలను నివేదించాలి లేదా 3 రకాల నైవేద్యాలను సమర్పించవచ్చు. వినాయకుని పూజలో నైవేద్యంగా ఉండ్రాళ్ళు, కుడుములు, మోదకాలను తప్పనిసరిగా ఉండాలి. 21 ఉండ్రాళ్లను గణపతికి సమర్పించాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ ప్రసాదాన్ని పిల్లలకు పంచితే మీ కుటుంబ బాధలన్నీ వెంటనే తొలగిపోతాయి. అదేవిధంగా దానిమ్మ పండ్లను కూడా నివేదించాలి. వినాయకుడిని పూజిస్తూ ఓం గం గణపతియే నమః లేదా ఓం విఘ్నేశ్వరాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ వినాయకుడిని పూజించాలి. ఎవరైతే లక్ష్మీ కటాక్షాన్ని కోరుకుంటారో అలాంటి వారు వినాయకుడికి ఎడమ వైపున లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ పెట్టి లక్ష్మీ గణపతిని పూజిస్తే మీ ఇంటి ఐశ్వర్యం విపరీతంగా పెరిగిపోయి ఈ సంవత్సరం అంతా ఆర్థిక సమస్యలు లేకుండా భోగభాగ్యాలతో జీవిస్తారు. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ వినాయక చవితి నాడు ఒక దారానికి పసుపు రాసి ఆ పసుపు దారానికి యాలకులను గుచ్చి ఒక యాలకుల దండను తయారు చేసి గణపతి మెడలో వేయండి. తద్వారా మీ అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అదేవిధంగా గణపతిని పూజించే సమయంలో వినాయకుడికి సింధూరం సమర్పిస్తే మీ కుటుంబం మొత్తం ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇక మీ పిల్లలు చదువుకునే పుస్తకాలను వినాయకుని పూజలో పెట్టుకోండి. తద్వారా మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. విద్యలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. అదేవిధంగా మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలందరూ తప్పనిసరిగా వినాయకుడికి గుంజీలు తీయాలి. ధూపదీప నైవేద్యాలతో గణపతిని పూజించి చివరగా గణపతికి మంగళహారతిని సమర్పించి మీ పూజను ముగించుకోవచ్చు. ఇంట్లో వినాయకుడి పూజ పూర్తయిన తర్వాత తప్పనిసరిగా 3 ప్రదక్షిణాలు చేసి మీ పూజను ముగించుకోవాలి. ఇక ఈ చవితి నాడు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు వినాయకుని ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. ఇక ఈ వినాయక చవితి నాడు తప్పనిసరిగా గణపతి ఆలయాలకు వెళ్ళాలి. గణపతి ఆలయాలను దర్శించి దేవాలయంలో గణపతికి ప్రదక్షిణాలు చేసి కుడుములను ప్రసాదంగా నివేదించి అలాగే గరికమాలను సమర్పించడం ద్వారా ఈ సంవత్సరం అంతా ఎలాంటి ఆపదలు దరిచేరకుండా ఆ గణపయ్య మీ కుటుంబాన్ని రక్షిస్తాడు. 3 రోజుల పాటు వినాయకుడిని పూజించి నిమజ్జనం చేసుకోవచ్చు. ప్రతిరోజు ఇంట్లో దీపం వెలిగించి వినాయకుడికి నైవేద్యం సమర్పించాలి. వినాయకుడి విగ్రహం మీ ఇంట్లో ఉన్నన్ని రోజులు సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. మాంసాహారాన్ని పొరపాటున కూడా ఇంట్లోకి తీసుకురాకూడదు. అలాగే ఉల్లి, వెల్లుల్లి వంటి ఆహారానికి దూరంగా ఉండాలి. మీ ఇంట్లో వినాయకుడి విగ్రహం ఉంటే ఏదైనా పని మీద బయటకు వెళ్ళాలనుకుంటే మీ కుటుంబంలో ఒక్కరైనా సరే ఇంట్లో ఉండాలి. ఇక వినాయక చవితి నాడు తప్పనిసరిగా పేదలకు దానం చేయండి. ఈ విధంగా ఈ వినాయక చవితి నాడు ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే జన్మ జన్మల అదృష్టం కలిసొస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.